నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం ఈ రోజైతే క్లస్టర్ ఫ్లేవర్ రిపోర్టింగ్ చేసే వీడియో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి సిమెంట్ కుండీ తీసేసుకున్నాము. ఈ కుండీలో నేను కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేశాను. ఈ కంపోస్ట్ మొత్తం కూడా తీసేసుకున్నాము. దీనికి వచ్చేసి మట్టి భాగం one is to one ratio, అంటే ఒక రేషియో కంపోస్ట్, ఒక రేషియో వచ్చేసి ఇసుక. ఇవి రెండే కలిపాను, ఇంకా ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. పసుపు యాడ్ చేసాము. ఈ మూడే మనం కలిపింది వన్ is to one రేషియోలో తీసేసుకున్నాము. దీనికి ఇందులో యాడ్ చేస్తున్నాము. ఈ హోల్ని దీంతో క్లోజ్ చేసేసుకుంటున్నాము. ఇక్కడి వరకు మనము అంటే టూ ఇంచెస్ వరకు మనము ఏదైతే కిచెన్ కంపోస్ట్, ఇసుక, పసుపు ఇవి కలుపుకున్న మిశ్రమం అనేది యాడ్ చేసేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, దీనికి ఉన్న బ్యాగ్ అయితే కట్ చేసేసుకున్నాము. ఇందులో కూడా పూర్తి భాగం ఇసుకే ఉంది, చూసారా? సో అంటుకట్టే ప్రాసెస్ కానివ్వండి, నర్సరీ వాళ్ళు చేసే ప్రాసెస్లో కూడా ఎక్కువ పర్సంటేజ్ ఇసుకనే యూజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇసుకని ప్లస్ కిచెన్ కంపోస్ట్ని మంచిగా ఉపయోగించుకున్నట్లయితే మనకి మొక్కల మొక్కలు సంవత్సరాల తరబడి ఉండడం జరుగుతాయి. ఎక్కువ వాటర్ని సోక్ చేసుకునే గుణం ఉంటుంది. ప్లస్ ఎక్కువ హోల్డ్ చేసుకునే గుణంతో పాటుగా అది కుండీలోనే అంటుకుపోయి ఉండే విధంగా అయితే ఈ ఇసుక ఉండదు, కిచెన్ వేస్టేజెస్ అనేవి ఉండవు. సో దీన్ని హోల్డ్ చేసుకుని వీటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి మొక్క వేరు భాగానికి అందేలాగా చేయడం జరుగుతుంది. అందుకనేసి మనము ఎప్పుడూ కూడా కిచెన్ కంపోస్ట్, కిచెన్ వేస్టేజెస్, ఇసుక అనేది మంచి రీతిలో తీసుకోవడం జరుగుతుంది. ఇలా మనం మంచిగా తీసేసుకున్నాము. ఎటువంటి స్ట్రెస్ లేకుండా దీన్ని తీసేసుకోవాలి. అండ్ మిడిల్కి పెట్టేసుకోండి. దీనికి ఏదైతే మట్టి ముద్ద ఉందో సో వీటిని కొంచెం ఇది చేయండి. అండ్ కొన్ని కొన్ని మొక్కల్లో బుట్ట అనేది ఉండడం జరుగుతుంది. ఆ బుట్టని మీరు తీసేయండి, జాగ్రత్తగా తీయాలి. బుట్ట తీసేటప్పుడు కొన్ని తప్పులైతే చేసేస్తూ ఉంటాము. ఆ బుట్ట తీసే ప్రాసెస్లో ఏమవుతుందంటే వేరు భాగం ఉంటుంది, ఆ వేరు భాగాన్ని కట్ చేసేస్తారు. సో అది కట్ అయిపోయినప్పుడు ఫర్దర్గా ఒక టూ డేస్కి మొక్క అనేది ఢీలా పడిపోతుంది, మొక్క అనేది కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అది జాగ్రత్తగా చూడండి. మనం దాంట్లో అయితే ఎటువంటి బుట్ట అనేది ఏమీ లేదు. సో దీన్ని మంచిగా ప్రెస్ చేయండి, ఎటువంటి ఎయిర్ గ్యాప్స్ ఏం లేకుండా.
మనం మొక్కల్ని రీపాట్ చేసే పద్ధతిలో చాలా విధాలు మనం మట్టి మిశ్రమాన్ని కలపడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ క్లస్టర్ ఫ్లవర్ మొక్కకి కూడా వన్ టైప్ ఆఫ్ అంటే వన్ is to one రేషియోలో కిచెన్ కాంపోస్ట్, ఇసుక మాత్రమే తీసేసుకున్నాము. అండ్ మిగతావేమీ తీసుకోలేదు. పసుపు అనేది యాడ్ చేసాం. ఫంగస్ అటాకింగ్ అవేమీ లేకుండా వేరు భాగానికి వేరు పురుగులు అటువంటివి ఏం పట్టకుండా మనం పసుపు అనేది వేసేసాము. సో అంతే, చాలా విధాలుగా మనము మొక్కల్ని రిపోర్ట్ చేసుకోవచ్చు. అందులో వన్ టైప్ ఇది. ఎన్నో రకాలుగా మనం రిపోర్ట్ చేసిన పద్ధతులు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ టైప్ ఆఫ్లో రిపోర్ట్ చేసిన మొక్క అనేది చాలా చాలా హెల్తీగా అయితే ఉండడం జరుగుతుంది. సో నెక్స్ట్ వాటర్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే, మనము ఒక్క చోట రీపాట్ చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత దాని యొక్క ప్లేస్ అనేది మనం పెట్టేసుకోవడం జరుగుతుంది. వన్స్ మనం రీపాట్ చేసేసుకున్న తర్వాత మన పూల మొక్కలకి ఏదైతే ప్లేస్ మనం స్టార్టింగ్ పెట్టేసి ఉంటామో ఆ ప్లేస్లే మనం పెట్టేసుకోవాలి. మనం రీపాట్ చేసిన వెంటనే ప్రతిరోజు దానికి చేంజెస్ అనగా మనము చేస్తూ ఉంటే వేరు భాగం అనేది స్ట్రెస్కి గురవుతుంది. మొక్క ఫర్దర్గా హెల్తీగా ఎదగడం కొంచెం కష్టమవుతుంది. అలా కాకుండా మార్నింగ్ ఎండ వచ్చే ప్లేస్లో పెట్టేసేయండి. నేను ఒక చోట రిపోర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి ఏదైతే ప్లేస్ సెట్ అవుతుందో ఆ ప్లేస్లో నేను పెట్టేశాను. అండ్ నెక్స్ట్ డే నుంచి మీరు రైస్ వాటర్, పప్పు, చిరుధాన్యాలు అటువంటి కడిగిన వాటర్ అనేది ఇచ్చేయవచ్చు. మనకి పూల మొక్క చాలా హెల్తీగా అయితే గ్రోత్ అవుతుంది. సో ఈ విధంగా మనము ఈ క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్ని రిపోర్ట్ చేసుకున్నాము. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ వీడియోస్ మీకు రెగ్యులర్గా మన ఛానల్లో అందుబాటులో అయితే ఉంటాయి. మళ్ళీ కలుద్దాం.